Hi friends, welcome to Govardhan Trading in Telugu. ఈరోజు ఆప్షన్ సెల్లింగ్లో మనకి ఒక పదహైదు వేల రూపాయలు అయితే లాస్ రావడం అనేది జరిగింది. మనకి యాక్చువల్గా వచ్చేసి ఒక ఏడు వేల రూపాయలు అయితే లాస్ వచ్చింది. కానీ ఆప్షన్ బయింగ్ చేసిన దాన్ని ఎగ్జిట్ అయితే లేట్గా అయ్యాం, అందువల్ల లాస్ రావడం అయితే జరిగింది. ఒక ట్వంటీ సెవెన్ రూపీస్ సెల్ చేసిన ఇరవై రెండు రూపాయల దగ్గర అయితే ఎగ్జిట్ కావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు ఒక థర్టీ రూపీస్ లాస్ రావడం అయితే జరిగింది. అదేవిధంగా ఇంకొకటి వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ సెల్ చేసింటే వన్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర అయితే ఎగ్జిట్ కావడం అయితే జరిగింది. అక్కడ మనకి ఒక లాస్ రావడం అయితే జరిగింది. ఇది లాస్ రావడం అయితే జరిగింది. ఓకేనా? ఇది ఓవరాల్గా చూస్తే మనకి ఆప్షన్ సెల్లింగ్ నుంచి ఒక పద్నాలుగు వేల రెండు వందల ఎనిమిది రూపాయలు లాస్ రావడం అయితే జరిగింది. అదేవిధంగా ఆప్షన్ బయింగ్ అయితే సపరేట్ అకౌంట్లో చేయడం అయితే జరిగింది. నాలుగు వేల రూపాయలు అయితే ప్రాఫిట్ అయితే వచ్చింది. మనం ట్రేడింగ్స్ అయితే చాలా చేసాం. ఇది ఓవరాల్గా మనకి ప్రాఫిట్ అండ్ లాస్ నాలుగు వేలు చూపిస్తుంది. ఇక్కడ లాట్స్ అనేవి మనం ఓవరాల్గా ఆ రోజు ఎన్ని బై చేసాం, ఎన్ని సెల్ చేసాం టోటల్ చూపిస్తుంటే ఇది నన్ ఆఫ్ దెమ్ గుర్తుపెట్టుకోండి. మనకి ఎండ్ ఆఫ్ the day ఎంత ప్రాఫిట్ బుక్ చేసామనేది ఇంపార్టెంట్. ఒక్కొక్కటి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు వెళ్ళాయి, మనకి సంబంధం లేదు. మనం ఎంట్రీ తీసుకున్నప్పుడు, ఎగ్జిట్ తీసుకున్నప్పుడు మనం ఉన్నామా లేదా, ఆ తర్వాత అన్నా ఎందుకన్నా వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నారా, సెవెంటీ సెవెన్ దగ్గర ఎంట్రీ తీసుకున్నా, ఫిఫ్టీ ఎయిట్ దగ్గర ఎగ్జిట్ అయిపోయినా, సిక్స్ సెవెంటీ సిక్స్టీ సెవెన్ అంటే పది పాయింట్ స్టాప్ లాస్, పది పాయింట్ టార్గెట్, పది పాయింట్ స్టాప్ లాస్, పది పాయింట్ టార్గెట్. ఆ విధంగా one is to one, one is to two అదే విధంగా ఉండాలి. కానీ మనకి ఎన్ని పాయింట్లన్నా పని సంబంధం లేదు. ట్రెండ్కి ఐడెంటిఫై చేసి stop loss target one is to one, one is to two risk reward maintain చేయాలి. సింపుల్ ట్రెండ్ ఐడెంటిఫై చేసి పది పాయింట్ల స్టాప్ లాస్, పది పాయింట్ల టార్గెట్ అలా మనం బుక్ చేసుకుంటూ వెళ్ళాలి, అంతే. ఓకేనా? Support and resistance, trend lines ఏమన్నా నేర్చుకోవాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, డెఫినెట్లీ మీకు నేర్పించడానికి అయితే నేను చెప్తా. ఈరోజు మూడు తర్వాత అయితే ఆప్షన్స్ మంచి రివర్స్ అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చెప్తే లైక్ చేయండి, లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. Okay friends, bye.